Karungali mala ఈ మధ్య ట్రెండింగ్ అయింది. Karungali mala ఫేకా రియలా, అది ఎలా కనుక్కోవడం? అసలు కరుంగలి అంటే ఏంటి? Karungali mala ఎందుకు ధరిస్తారు?
ఈ Karungali Mala actually it's very powerful mala. ఇది true, it's proved one.
okay, అంటే karungali mala ఇప్పుడు ఒక్క పర్టికులర్ ఏజ్ వాళ్ళే వేసుకోవచ్చా, లేదంటే
లేదండి, ఇది వచ్చి ఎవరైనా వేసుకోవచ్చు, ఆడవాళ్ళకి చాలా మంచిది ఇది.
చాలా మంది ఫేక్ వే కొంటున్నారు.
తర్వాత గురుగారు మీరు చెప్తే మేము కొన్నామంటారు. నేనేమన్నా మీకు ఫ్రెండా? నేను చెప్తే కొనడం ఏంటంటే అందులో నిజానిజాలు చూడరా.
గురుజీ, ఇప్పుడు మీకు స్టోర్ ఉందని చెప్పారు, మీ దగ్గర karungali mala ఉందని చెప్పారు కదా, ఒక్కసారి ఆ అంటే ఒరిజినల్ karungali మాలని చూపిస్తారా?
హబ్సిగూడ స్ట్రీట్ నంబర్ ఎయిట్ హైదరాబాద్ లో మన స్టోర్ ఉంటుందండి. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్ లో.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. Karungali mala ఈ మధ్య ట్రెండింగ్ అయింది. Karungali mala ఎందుకు ధరిస్తారు? అసలు karungali mala ఫేకా రియలా, అది ఎలా కనుక్కోవడం? చాలా డౌట్స్ అనేవి ప్రజల్లో ఉన్నాయి. కొంతమంది కరుంగలి మాలను ధరిస్తే ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అంటున్నారు. అలాగే దీని ప్రైస్ కూడా చాలా చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారు. అసలు ఏంటిది karungali mala గురించి అనేసి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు బ్రహ్మశ్రీ వెంకటేష్ శర్మ చంద్రమౌళి గురూజీ గారు అయితే ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష నిపుణులు. మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే గురూజీ.
నమస్కారం.
Karungali mala ఇప్పుడున్న ట్రెండింగ్ లో గత వన్ ఇయర్ నుంచి ఒక ప్రజలను కొంతమంది మోసం చేస్తున్నారు. అసలు కరుంగలి అంటే ఏంటి? Karungali mala ఎందుకు ధరిస్తారు? దీని గురించి మాకు చెప్తారు?
LalithaTalks ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. చూస్తున్నటువంటి వారు కూడా మంచి మంచి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఇందులో ఇస్తున్నారు కాబట్టి ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమం నచ్చిందంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తు కట్టి మీకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా షేర్ చేయండి. ఈ Karungali Mala actually it's very powerful mala. Karungali అనేది వెస్టర్న్ ఘాట్స్ లో ఉన్న కరుంగాలి చెట్టు అని అంటారు దాన్ని. ఈ కరుంగాలి చెట్టు ద్వారా వచ్చేటటువంటి ఒక మాల. ఇది అంగారకుని యొక్క వీక్షణతో చాలా అద్భుతమైనటువంటి మాల అంటారు దీన్ని. ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆరోగ్యం బాగుంటుంది. దాని తర్వాత ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అవన్నీ కూడా పోతుంది. ఇది true, it's proved one.
okay
ఇదేదో ఒక దేవాలయం ఎన్కాష్ చేసుకునేది అనేది కాదు, ఇది అందరూ వేసుకుంటుంటారు. ఈ మధ్య ఏం చేస్తున్నారు, మాలాంటి వాళ్ళ కొంతమందిది ఇంకొకళ్ళది ఇంకొకళ్ళది ఆ వీడియోస్ అంతా మేము చేసిన వీడియోస్ అంతా మ్యాపింగ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ సైట్లలో వేసేసుకొని వాళ్ళ కోసమే మేము తయారు చేసినట్టు దొంగలు ఇప్పుడు ఏఐ వీడియో ద్వారా చేసుకొని అన్ని చేసేసుకొని పెట్టేసుకొని అమ్ముతున్నారు.
ఓకే అవును.
డూప్లికేట్స్ చాలా అమ్ముతున్నారు మార్కెట్లో. మళ్ళీ ఆ వెబ్సైట్లో ఫోన్ నంబర్ ఉండదు, క్యాష్ ఆన్ డెలివరీని పెట్టేస్తారు దొంగలు.
నమ్మకండి. ఎవరైనా మీరు మాల కొనాలనుకుంటే ఫస్ట్ మీ ఇంటికి అయ్యగారు ఉంటారు, ఒక గురువు గారు ఉంటారు, వారిని ముందు సంప్రదించండి.
ఓకే
గురుగారు, నేను ఈ మాల వేసుకోవచ్చా? ఈ వేసుకోవాలంటే నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి?
ఓకే
ఇది మీరు తెప్పించండి, మీ గురుగారి దగ్గర చెప్పండి. కానీ ఆన్లైన్లో కొని మోసపోకండి, మోసాలే జరుగుతాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ కరుంగాళి అనేది ఒక కొంతమంది ప్రముఖులంతా వేసుకొని కొన్ని దేవాలయాల్లో దాన్ని చేసుకోగానే ఆ దేవాలయం ఏం మ్యానుఫ్యాక్చర్ చేయదండి. ఇది అన్ని చోట్ల మార్కెట్లో ప్రతి చోట దొరుకుతుంది. గల్లి గల్లికి ఇప్పుడు karungali mala దొరుకుతుంది. కానీ తక్కువ రేట్లో వచ్చిందని కొంటే మట్టుకు అది తుమ్మ చెక్కతో పెయింట్ వేసిందే ఉంటుంది. జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో మీరు తక్కువ రేట్లో ఉన్నటువంటి కరుంగాళి మాలలంతా కొనకండి. మీ గురుగారి దగ్గర చెప్పి ఆయన వచ్చి చెక్ చేసి, చాలా పూజా స్టోర్స్లలో ఈరోజు అమ్ముతున్నారు. ఆ పూజా స్టోర్స్కి వెళ్ళండి, చెక్ చేయండి, ల్యాబ్ టెస్ట్ చేసింది ఉందని చూడండి. చూసి మీ కళ్ళతో చూసిన తర్వాత కొనండి, కానీ ఆన్లైన్లో చూసి కొనకండి, మోసపోతారు. మీ ప్రశ్నకి ఇదే సమాధానం. ఎవరు మాలను చూడకుండా ఆ గురుగారితో మాట్లాడకుండా కొనకండి.
అంటే karungali mala ఇప్పుడు ఒక్క పర్టికులర్ ఏజ్ వాళ్ళే వేసుకోవచ్చా లేదంటే?
లేదండి, ఇది వచ్చి ఎవరైనా వేసుకోవచ్చు. ఈ ఏజ్ వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు అంతా లేదండి, ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే.
ప్రత్యేకించి ఆడవాళ్ళకి చాలా మంచిది ఇది. ఈ వీడియోను కూడా కొంతమంది దొంగలు దీన్ని మ్యాపింగ్ చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి.
అంటే ఇప్పుడు
మీ యొక్క టీవీ యొక్క లోగో కంటిన్యూ అయ్యేటట్టుగా వేయండి, మీ నంబర్ అందులో వేయండి. మీ కొంతమంది ఏం చేస్తారంటే కింద మీరు నంబర్ వేయగానే దాన్ని కట్ చేసుకుని ఆ వీడియోని మాత్రం వేసుకొని చేసుకుంటున్నారు దొంగలు, స్కామ్లారా. మీ అందరి పేరు మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. సైబరాబాద్ లో హైదరాబాద్ లో సైబర్ క్రైమ్ లో ఈ దొంగ మాలల అమ్మాయి వాళ్ళని మేము పట్టించాము. చాలా మంది అరెస్ట్ కూడా అయ్యారు. ఇలా ఈ వీడియోస్ చేసిన చోటంతా కూడా చేస్తున్నారు. చంద్రమౌళి వెంకటేష్ శర్మ అనే నేను నా స్టోర్లో మాత్రమే అమ్ముతాను. ఇప్పుడు టీవీ చూసే వాళ్ళు ఇంకా అలా ప్రతి గురువు గారు వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో స్టోర్లోనే అమ్ముతారు. స్వయంగా వచ్చి చూసి తీసుకోండి. ఎక్కడైనా వీళ్ళ దగ్గర కొనాలి వాళ్ళ దగ్గర కొనాలంటలేదు, మీరు కళ్ళతో చూసి ఆ సర్టిఫికేషన్ చెక్ చేసిన తర్వాత కొనండి, కానీ ఆన్లైన్లో కొనకండి. ఏ వయసు వారైనా వేసుకోవచ్చు. శరణమయ్యప్ప.
గురుజీ ఇప్పుడు ఒక డౌట్ గురుజీ, ఇప్పుడు karungali mala గురించి మీరు చెప్తున్నారు కదా ఫేక్ అనేసి, చాలా మంది ఫేక్ వే కొంటున్నారు. ఆ అంటే ఖచ్చితంగా దీనికి నెగటివ్ ఎనర్జీ అనేది పోతుందని మనం భావించవచ్చా?
అవునండి, వాస్తవానికి డూప్లికేట్ కొంటే డూప్లికేట్ ఎనర్జీ వస్తుంది, ఇంకేం వస్తుంది. తర్వాత గురుగారు మీరు చెప్తే మేము కొన్నామంటారు. నేనేమన్నా మీకు ఫ్రెండా? మనం ఏమైనా పరిచయమా? నేను చెప్తే కొనడం ఏంటంటే అందులో నిజానిజాలు చూడరా? ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ ఏవేవో ఐటమ్స్ అంతా అమ్ముతా అమ్మడానికి వాళ్ళు సెలబ్రిటీస్ వస్తారు. వాళ్ళు చెప్పా మీరు కొన్నారు కాదు కదా, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు అంతే. కానీ ఆ నిజాయితీ మీరే కదా చూసుకోవాలి. మనమందరూ చదువుకున్నాం కదా, ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు ఆలోచించి నెంబర్ ఉండి రీచ్ అయ్యి వాళ్ళ అడ్రస్ని కరెక్ట్గా తెలుసుకున్న తర్వాతనే కొనండి. కానీ ఏదో బుక్ చేయాలి, అలా క్లిక్ అనగానే వాడు పంపించేస్తాడు. మళ్ళీ మీరు అన్నీ కొన్నామండి, మాకు వేరే పంపారని తర్వాత మా నంబర్ ఒరిజినల్ నంబర్ రీచ్ అయ్యి అడగడం, అదేదో వాళ్ళ దగ్గర అడగచ్చుగా, కొనడానికి ముందే మమ్మల్ని రీచ్ అవ్వచ్చు కదా. ప్రతి టీవీలోనూ మా నంబర్లు, ప్రతి గురువుల యొక్క నంబర్లు ఉంటుంది కదా, అడిగి కొనండి. శరణమయ్యప్ప.
గురుజీ, ఇప్పుడు మీకు స్టోర్ ఉందని చెప్పారు, మీ దగ్గర karungali mala ఉందని చెప్పారు కదా, ఒక్కసారి ఆ అంటే ఒరిజినల్ karungali మాలని చూపిస్తారా?
హబ్సిగూడ స్ట్రీట్ నంబర్ ఎయిట్ హైదరాబాద్లో మన స్టోర్ ఉంటుందండి. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో మన స్టోర్ ఉంటుంది. చూడండి, నేను వేసుకున్నటువంటి మాల. నేనే వచ్చి మన ఆఫీస్కి రండి, మన స్టోర్కి రండి. ఒకసారి ఆ స్టోర్ అలా తిప్పమ్మా, ఒకసారి అలాగే తిప్పు. ఇదే మన స్టోర్. ఇంత అద్భుతమైనటువంటి స్టోర్ ఉంటుంది. ఈ స్టోర్కి స్వయంగా వచ్చి ఇటుపక్క కూడా తిప్పబ్బాయి. ఇది మన స్టోర్. మన స్టోర్లో ఆధ్యాత్మికమైనటువంటి వస్తువులు, ఒక కరుంగాళియే కాదు, పూజకు సంబంధించిన అన్ని వస్తు సామగ్రిలు, పూజా ద్రవ్యం ఎయిటీన్ అనే ఒక పూజా సామగ్రి స్టోర్ని మనం రన్ చేస్తున్నాము. మీరు అడిగిన ప్రశ్న కూడా కరెక్టే. ఇక్కడికి వచ్చి స్వయంగా విజిట్ అవ్వండి. హైదరాబాద్ నలుమూలలో నుంచి ఇక్కడ కనెక్టివిటీ ఉంది. లేదా అక్రాస్ the A P Telangana ఎక్కడైనా కావాలంటే ఫస్ట్ మెసేజ్ పెట్టండి, మాల కావాలని మీకు మెసేజ్ పెడతాం. తర్వాత వీడియో కాల్ చేయండి.
ఓకే ఓకే
వీడియో కాల్ చేసి ఆ మాలను చూసి సర్టిఫికేషన్ అంతా చూసి ఓకే అయితేనే కొనండి, కానీ తొందరపడి కొనకండి.
ఓకే గురుజీ, కొనిన తర్వాత మనం వేసుకుంటాము, దీనికి ఎలాంటి నియమం?
శరణమయ్యప్ప. ఆల్రెడీ మన దేవాలయంలోనే దీన్ని నలభై ఎనిమిది రోజులు పూజ చేసామండి.
ఓకే
పూజ అయింది. మీరు కూడా మీ పక్కన ఉన్నటువంటి దేవాలయంలో పూజ చేసుకొని వేసుకొని పడుకునేటప్పుడు ఇప్పేయాలి. నాన్ వెజిటేరియన్ తినేటప్పుడు వేసుకోకూడదు, చావులకు వెళ్ళకూడదు.
ఓకే ఓకే
ఇలాంటి నియమాలు పాటించారు. మనం ఎంత పాటిస్తే అది మనకు ఉంటుంది. ఈ మాలకు ఒక ప్రోగ్రామింగ్ చేసి ఉంటాం కదా పూజ తర్వాత మీకు ఒక మంత్రం ఇస్తాం మేము. ఆ మంత్రాన్ని మీరు డైలీ జపం చేసుకొని వేసుకోండి. బాగుంది.
అంటే పర్టికులర్ టైం వరకే ఇది ఉంటుంది పవర్ అనేది, అలా ఏమన్నా ఉంటుందా? అలా ఏముండదు.
అలా ఏమన్నా కరుంగలి it's very powerful అంతే.
Okay
It's wood, it's wood. ఊరికే నీళ్ళలో తడిపితే రంగు పోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంతమంది ఈ టెస్టులకి ఇష్ట అన్ని అబద్ధం నమ్మకండి. ఒక వుడ్ నీళ్ళలో తడిపితే ఏమవుతుంది? ఉబ్బిపోయి రకంగా అవుతుంది కదా.
అవును.
వుడ్ అంతే, కొన్ని రోజులే ఉంటుంది లైఫ్.
ఓకే ఓకే ఇన్ కేస్ పొరపాటున ఎక్కడికన్నా వెళ్ళకూడని చోటుకి వెళ్ళిన తర్వాత
నీళ్ళలో తడపకూడదు. పొరపాటు ఎలా జరుగుతుంది? ఒంట్లో భయం ఉంటే పొరపాటు జరుగుతుందా?
అంటే ఇన్ కేస్
ఇన్ కేసు లేదు, ఏ కేసు లేదు. ఒంట్లో భయం ఉంటే పొరపాటు అయిన స్థలానికి వెళ్తారా? వెళ్ళకూడదు. ఒకవేళ పొరపాటుగా అయింది, మరుసటి రోజు దాన్ని పసుపు నీళ్ళలో తలేసి, ఇంకా ఒక్కసారి అలవాటు అయిపోతే ఇంకా రెగ్యులర్ గా ఒకసారి పోయాం కదా పసుపు నీళ్ళు చల్లుకుంటాం అలవాటు పడతారు.
ఒకవేళ బ్యాగ్ లో
ఇన్ కేసు లేదు, ఏ కేసులు లేవు.
ఓకే
వెళ్ళకూడదు అంటే వెళ్ళకూడదు అంతే.
ఓకే
మీ దేవుడి ఇంట్లోకి నాన్ వెజ్ తిని వెళ్తారా మీరు?
లేదు
బయట ఆల్కహాల్ చేసి వెళ్తారా?
లేదు.
కాబట్టి ఇది కూడా అంతే.
ఓకే
అక్కడ మాత్రం మన దేవుడి ఇల్లు ఉంది కదా, ఇది కూడా దేవుడే.
ఓకే
సుబ్రహ్మణ్య స్వామికి చాలా శక్తి ఉన్నటువంటిది, కుబేర శక్తి ఉన్నటువంటి ఒక మాల ఇది.
ఓకే సో చూసారు కదండి, karungali mala గురించి డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నా నేను.
రైట్.
చాలా మంది ఫేక్ karungali mala తీసుకొని డబ్బులు అనేవి కూడబెట్టుకుంటున్నారు, ఇది చాలా తప్పు. సో ఇప్పుడు గురూజీ గారు చెప్పినట్టు మనమైతే ఒరిజినల్ కరుంగలి మాలకే ప్రిఫరెన్స్ ఇద్దాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి ఎనీ టైం గురువు గారిని అయితే కన్సల్ట్ అవ్వచ్చు అనుకుంటున్నా నేను. దీని మీద మీ ఒపీనియన్ అనేది కామెంట్ పెట్టండి.